లెటర్ కూడా రాస్తాను, డీటెయిల్స్ పంపించమని చెప్పిన భీమిరెడ్డితో లెటర్ కూడా రాస్తాను.
మీ అందరికీ పదివేల పది. నా కొడుకు ఒక్కోడు, నా కొడుకును ఎట్లా?
చూద్దాం బిడ్డ, చూద్దాం. ఆగు, ఆగు. మరి ఏం చేస్తారు నాన్న?
నా నంబర్
అదే అదే
అయ్యా అయ్యా కనుక్కోకుండా మర్చిపోకండి.
చూద్దాం బిడ్డ, నేనే వచ్చిన కదా, చూద్దాం బిడ్డ, తప్ప ప్రయత్నం చేద్దాం అమ్మా, తప్ప ప్రయత్నం చేద్దాం.
పాస్పోర్ట్ ఉంది సార్.
అన్నీ ఉన్నాయట, రెండు మొత్తం.
పాస్పోర్ట్ ఉంది కానీ మన భీమిరెడ్డి కూడా ఎంబసీకి చేసిండు సార్, చేసిండు కానీ రిప్లై లేదు. ఇది అయితే ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళంతా సీసీ కెమెరాలు చూసి ఆ డేట్ నాడు హాస్పిటల్ వెళ్ళింది, ఎటు పోయిండు అన్నది ఏం కదా అన్నది అది ఒక్కటి దొరకలేదు సార్. వీళ్ళ అన్న కొడుకు పోయింది కానీ వాడు తిరిగి తిరిగితే ఏం సార్, కంపెనీలకు లోపల రానియరా, ఆడ పోలీస్ ఎందుకు పోతే అంత కంప్లైంట్ ఇచ్చి వచ్చాడు.
మళ్ళా సారు మనకు ఏమన్నా ఈ మెంటాలిటీ అయిందంటే మనకు రోజు నా పిల్లలతోని మాతోని రోజు రెండు సార్లు ఫోన్ మాట్లాడేటోడే. మాకు అస్సలే ఇంత చూడ ఎటువంటి విషయం అన్నది రాలేదు టైంలో.
అయితే అప్పుడు కొంత
ఎందుకు ఏండు ఏం కథ అని మేము అందరికీ ఇట్లా చేసుకుంటా దయ దండం అందుకుంటా అయ్యా మాట్లాడుకుంటా ఏడుతున్నాం. ఇక దొరుకుతాడమ్మా ఎటువోడు ఎటువోడు ఆయనకి ఏమన్నా అయితే ఇప్పటికే తెలుసు అని మాట్లాడాను. మాట్లాడినాక మళ్ళీ ఆయన చుట్టిపోయి వచ్చినాక రెండు నెలల తర్వాత నా అన్న కొడుకు అక్కడ రియాద్లో ఉన్నాడు. ఇట్లా సుధా చెప్పారు సార్. చెప్పినాక వీళ్ళు మళ్ళా ఈయన ఏం చేసిండంటే నేను వెళ్ళిపోతా, ఇంకా అక్క నేను పోతున్నా, నేను ఉండి ఏం చేయాలి, ఏ విషయం తెలుస్తలేదు బయటకు, ఫోర్మెన్ అత్తనే తెలుస్తుంది అని ఆయన చెప్పిండు. చెప్పినాక మళ్ళీ ఫోర్మెన్ మూడు నెలలకు వచ్చినాక ఆయన నెంబర్ పంపియ్యు నాకు వచ్చిండు అని అంటున్నావు కదా, నీకు కలుస్తలేడా నాకు పంపియని అంటే మేము ఒక కొట్టంగా కొట్టంగా ఒక పది
అంటే ఎట్లా లీగల్గా అంటే ఇప్పుడు అంటే గవర్నమెంట్ పోలీస్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని సర్చ్ చేపియరా అని అమ్మ రా పని చేద్దాం. మీకు పాస్పోర్ట్ కాపీ పంపించింది కానీ ఉందా పాస్పోర్ట్ ఇంకోటి పంపించమంటారు? నాకు డ్రాఫ్ట్ నా మా పి అమిత్ పంపిస్తాను, నేను లెటర్ ఇవ్వాలి మీకు టైప్ పంపిస్తానే. నాకు డ్రాఫ్ట్ ఇవ్వాలి అమిత్కి పంపియే. ఆ పాస్పోర్ట్ డీటెయిల్స్ ఉన్నాయా మీ దగ్గర? కొద్దిగా నాకు ఇవాళ పంపిస్తే డ్రాఫ్టే నేను పంపిస్తేనే
సార్
చూద్దాం అమ్మ, ప్రయత్నం చేద్దాం ఎట్లా అని చేసి నేను కూడా లెటర్ రాస్తాను.
మీ దగ్గర కూడా పోదాం అన్నారు సార్ మొన్న.
నేను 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 ఇవాళ సాక్షి పేపర్ చూస్తాను.
నేను అప్పటి ఎప్పుడు పోదామని అన్న తండ్రి నాకు దేవుడు దిక్కు లేదు, ఏం లేదు.